మన పాఠం పేరేంటంటే దేవుడు నూతనమైనవి ఇస్తాడు. ఇది టైటిల్. మొదటి ఆదివారం కాబట్టి ఈ మాట మీతో నేను పంచుకోబోతున్నాను. వినండి, దయచేసి తలపైకి ఎత్తండి. ఇక ఇప్పుడు ఎవ్వరు కూడా మొబైల్ కానీ, తర్వాత తిరగటం కానీ, వ్యవహారం కానీ, ప్రార్థన చేయటం కానీ ఉండకూడదు. ఇప్పుడు ప్రార్థన కాదు, ఇప్పుడు వాక్యం విందాం. దేవుడు మనతో మాట్లాడుతాడు అని నమ్మి మీరు విశ్వసించి ఇక్కడికి వచ్చారు. మరి ఖాళీ హృదయాలు వెళ్తారా? హృదయాలను వాక్యముతో నింపుకొని వెళ్ళాలి. వాక్యము ద్వారా బలపరచబడి వెళ్ళాలి. వాక్యము ద్వారా దీవించబడి ఇక్కడి నుంచి వెళ్ళాలి. ఒకసారి ఒక ప్రాంతంలో ఒక పెద్ద ఐస్ ఫ్యాక్టరీ, అది ఐస్ ఫ్యాక్టరీకి వాచ్మెన్ ఉన్నాడు. అక్కడ ఒక మేనేజరు ఉదయము ఆ వాచ్మెన్ దగ్గర నుంచి వెళ్ళాలి, సాయంకాలం అక్కడి నుంచే రావాలి. ఎందుకంటే గేటు దగ్గరే వాచ్మెన్ ఉంటాడు కాబట్టి. అయితే ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళు ఐస్ ఫ్యాక్టరీలో ఉన్నారు. అయినప్పటికీ కూడా ఈ మేనేజరు ఆ ఐస్ ఫ్యాక్టరీకి వెళ్తూ ఉన్నప్పుడు ఉదయాన్నే 9 గంటలకు ఆయన వెళ్తాడు కదా, ఆ వాచ్మెన్ను ఒక పలకరింపు పలకరించేవాడు. బ్రదర్ బాగున్నారా, నమస్తే అనేవాడు, వెళ్ళేవాడు. మరలా సాయంకాలం 5, 5:30కు మరలా రిటర్ను ఆయన జాబు అయిపోయింది. వెళ్ళిపోయే ముందుగా మరలా బ్రదర్ బాగున్నారా, నమస్తే అని వెళ్ళిపోయేవాడు. ఇలా ఆయన ఆ దారిలో ఆ ఉదయము సాయంకాలము ఆ వాచ్మెన్ను పలకరించకుండా వెళ్ళేవాడు కాదు. ఒకరోజు ఏమైందో తెలియదు కానీ లోపలికి వెళ్ళిన మేనేజరు 5:30 సాయంకాలం అయింది, 5:30కు ఆయన డ్యూటీ అయిపోతుంది, 6 గంటలకు డ్యూటీ అయిపోతుంది, వెళ్ళిపోయేవాడు. 6 దాటిపోయింది, 6:30 అయింది, 7 అయింది. ఐస్ ఫ్యాక్టరీలో నుంచి మేనేజర్ రాలే. వాచ్మెన్కి ఎందుకో డౌట్ వచ్చింది. లోపలికి వెళ్ళాడు. మేనేజరు పోస్టులో అక్కడ లేడు. ఎక్కడికి వెళ్ళాడని వెతుకుతా ఉన్నాడు. ఆఖరికి చూస్తే లోపలేదో చిన్న రిపేర్ ఉందని చెప్పేసి మేనేజర్ గారు ఏం జరుగుతుందని ఐస్ ఫ్యాక్టరీలో ఐస్ తయారయ్యే లోపలికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత లోపలికి వెళ్ళి ఏ స్విచ్ ఆన్ చేశాడో తెలియదు కానీ లాక్ పడిపోయింది. లోపల ఈ మేనేజరు గడ్డకట్టిపోయాడు. ఈలోపు ఈ వాచ్మెన్ ఎట్టకేలకు ఆ లాక్ను ఓపెన్ చేశాడు, లోపలికి వెళ్ళాడు, ఆ మేనేజర్ను ఎత్తుకున్నాడు, బయటికి తెచ్చాడు. వెంటనే పెద్ద మంటేశాడు, చలిగాపాడు. ఆ మేనేజర్ను 2 గంటల తర్వాత స్పృహలోకి తెచ్చేలా చేశాడు.
మేనేజర్కి అర్థం కాల. అప్పటికి చాలా ప్రయత్నం చేశాడు మేనేజరు బయటికి రావటానికి, వల్ల కాల. ఆ వాచ్మెన్ ఒక మాట అడిగాడు, నేను అక్కడ ఉన్నానని నీకెవరు చెప్పారు? నేను అక్కడ ఇరుక్కుపోయానని నీకెవరు చెప్పారు? నన్ను ఎలా కాపాడావు అంటే ఆ మేనేజర్కు ఆ వాచ్మెన్ ఇచ్చినటువంటి సమాధానం ఏంటి తెలుసా? సార్, ఉదయము మీరు వెళ్ళేటప్పుడు నన్ను పలకరించి ఒక నమస్కారం పెడతారు. మేనేజర్ పోస్ట్లో ఉండి సాయంకాలము మీరు డ్యూటీ దిగి మరలా వెళ్ళేటప్పుడు నన్ను ఒక మాట పలకరించి నమస్కారం పెట్టి వెళ్తారు. రోజు వచ్చేవాడు సాయంకాలం 5:30కు డ్యూటీ దిగి వచ్చే మేనేజర్ ఏమయ్యాడు? ఈరోజు కనిపించలేదే. సాయంకాలం 6 అయిపోయింది, 6:30 అయింది, 7 అవుతుంది, మేనేజర్ రాలేదేంటి? నన్ను పలకరించేవాడు ఉదయం వెళ్ళాడు, నేను చూశాను అని ఎందుకో డౌట్ వచ్చి మీ స్థానంలోకి నేను వచ్చాను, మీరు అక్కడ లేరు. తిన్నగా అన్ని రూములు వెతుక్కుంటూ వచ్చాను, ఇక్కడ లాకు పడింది. డోరు ఓపెన్ చేయడానికి శత ప్రయత్నం చేశాను, లోపల నువ్వు అప్పటికే గడ్డగట్టావు, నిన్ను బయటికి తెచ్చాను సార్ అంతే. ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళు ఈ ఫ్యాక్టరీలో పనిచేస్తున్నారు, నాకంటే చిన్నవాళ్ళు ఉన్నారు. చిన్నవాళ్ళు పలకరించరు, ఒక వాచ్మెన్గా చిన్న చూపు చూస్తారు, ఆ వీడా అన్నట్టుగా నన్ను పట్టించుకోకుండా వెళ్తారు. కానీ ఒక మేనేజర్ పోస్ట్లో ఉండి ఉదయము సాయంకాలం నన్ను ఒక పలకరింపు అండి. ఆ పలకరింపే ఆ రోజు మేనేజర్ ప్రాణాన్ని కాపాడింది. ఈరోజు ఈ మాటలు చెప్పడానికి కారణం ఏంటో తెలుసా? ఆ వాడితో నేను మాట్లాడేదేంది, వీరితో నేను మాట్లాడేదేంది అనే ఒక చిన్న చూపు చూడకండి. ఈ నూతన సంవత్సరము ఇంచుమించు 4 దినాలు అయిపోయినాయి, 4 రోజులు అయిపోయినాయి. మనం ఎంతకాలం ఉంటామో, ఎన్ని రోజులు ఉంటామో, ఎన్ని సంవత్సరాలు బతుకుతామో తెలియదు. ఒక పలకరింపు, బ్రదర్ బాగున్నారా, సిస్టర్ బాగున్నారా, ఎక్కడ ఉంటున్నారు, ఏం చేస్తున్నారు, ఒక చిన్న పలకరింపు పలకరించు. ఆ పలకరింపే ఒకరోజు నిన్ను తప్పకుండా ఆదరిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. సార్, మీ పలకరింపే సార్, మీ పలకరింపే నువ్వు ఆపదలో ఉన్నావని నన్ను తీసుకుని వచ్చింది. అర్థమైందనుకుంటున్నాను. మరలా చెప్తున్నాను, ఎవరితో పంతమొద్దు, ఎవరితో అసమాధానం వద్దు, ఎవరితో పగొద్దు, అందరితో సమాధానంగా ఉండు, అందరిని పలకరించుకో, ఆత్మీయంగా మాట్లాడు, ప్రేమగా పలకరించు. వీలైతే ఒక చిరునవ్వు, అలా ఒక చిరునవ్వు నవ్వి, మరి పక్కనున్న వారికి చెప్తారా, యెహోవా నిన్ను దీవించునుగాక అని చెప్పండి. సెకండ్ అందుకొని చెప్పండి అన్నమాట ప్రతి ఒక్కరు. Thank you. నవ్వాలి. పలకరించేటప్పుడు ఏం చేయాలి? పళ్ళన్నీ బయట పెట్టాలన్నమాట. అదే. Thank you. Right. మంచి వర్క్.